పవిత్ర రంజాన్ పండుగను పురస్కరించుకొని కొంపల్లి మున్సిపాలిటీలో ఈద్గా వద్ద మైనార్టీ సోదరులు కన్నుల పండుగగా రంజాన్ పండుగను జరుపుకున్నారు. సంఘం పెద్దలు ఏర్పాటు చేసిన నమాజ్ కార్యక్రమానికి సుమారు నాలుగు వందల మంది పాల్గొని నమాజ్ చేశారు. మైనార్టీ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలపడానికి ఈద్గా వద్దకు వచ్చిన Kompally municipality commissioner Krishna Reddy, Congress party పట్టణ అధ్యక్షులు బైరి ప్రశాంత్ గౌడ్, మాజీ సర్పంచ్ జమ్మి దేవేందర్, శివకుమార్ గౌడ్లు మైనార్టీ సోదరులకు రంజాన్ శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం పండుగ కన్నుల పండుగగా జరిగిందని, రానున్న రోజుల్లో ఈద్గా స్థలాన్ని మరింతగా అభివృద్ధి చేస్తామని సహకరించిన కమిషనర్ కి వారు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్య అతిథులుగా విచ్చేసిన నాయకులకు, అధికారులకు శాలువాతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో జయభేరి గోపాల్ రెడ్డి, కుమార్ గౌడ్, మోహన్ రెడ్డి, సుదర్శన్ రెడ్డి, పూర్ణచంద్రరావు, అంజీ ముదిరాజ్, శ్రీనివాస్ గౌడ్లతో పాటు మైనార్టీ సోదరులు ఇబ్రహీం, కద్దీర్ మరియు సంఘం పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
ईदगाह कने आरूम बोल के दो मिनट में पहुंच के पूरा डेवलपमेंट काम आज करे सो काम को सब लोगों के तरफ से कमिश्नर साहब को एक बार तालियां से अपन शुक्रिया अदा करें। और आज वाटर बॉडीज भी इंतजाम करे, कभी भी नहीं करे, एक बार सोचो भाइयों। और म्युनिसिपल कौन नीचे सैनिटेशन वर्क से सुपरवाइजर के तरफ से सब लोगों को आपके तरफ से, मेरा पार्टी के तरफ से और सब लोगों के लीडर की तरफ से शुक्रिया बोलते हुए, और ये आज पुलिस डिपार्टमेंट वाले भी इधर शामिल हुए। कभी भी पुलिस डिपार्टमेंट वाले भी इन्वॉल्वमेंट नहीं होता था। ये साल में पुलिस डिपार्टमेंट को भी कमिश्नर साहब बोले थे कल रात में, सब आप भी आना इधर बोल के बुलाए, मगर सी आई साहब दूसरे काम में है बोल के नहीं आए, मेरे को फोन कर रहे थे। पर अपन के तरफ से पुलिस डिपार्टमेंट को भी शुक्रिया बोलते हुए, और आपका इच्छा, आपका ख्वाहिशा, आपका गुजारिश अगले साल मुसलमान भाई को तरफ से कमिश्नर साहब को एक ही गुजारिश करूं, सब नेक्स्ट टाइम ये टेंट हाउस और पूरा इंतजाम भी आप ऑफिस के तरफ से करना बोल के गुजारिश कर रहे हैं। सब छोटा रिक्वेस्ट है। और ये आज ये, ये प्रोग्राम में शामिल हुए एक सरपंच जमी देवेंद्र साहब को, मोहन रेड्डी साहब को, गोपाल रेड्डी साहब को, कुमार गौड़ साहब को और सुदर्शन रेड्डी साहब को, बाकी का लोग सब लोगों के तरफ से आपको ईद मुबारक बोलते हुए।
అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఇక్కడ విచ్చేసిన ఈద్గాకు పెద్దలు కమిషనర్ గారు ముఖ్య అతిథిగా విచ్చేసి మనందరినీ కూడా ఒక మంచి భగవంతుడు అందరు కూడా చల్లగా చూడాలని పెద్దలు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఎక్స్ కౌన్సిలర్లు అందరూ రావడం జరిగింది. ఈ రోజు ఒక పది దినాల ముందు కమిటీ వాళ్ళు ఒక విజ్ఞప్తి చేసి చేయగానే ఇక్కడ తప్పనిసరిగా మనం సవలతులంతులు చేయాలని కమిషనర్ గారు కూడా ఇక్కడ వచ్చి చూసి ప్రశాంత్ గారు చెప్పగానే కమిషనర్ గారు స్పందించి ఇమీడియట్ గా ఏదున్నా చేస్తాను చేసి చేసినందుకు మనందరి తరఫున వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో వచ్చే ఇయర్ ఇదే రంజాన్ రోజు ఇట్లా ఉండదు. ఆ భగవంతుడు ఆశీర్వాదంతో ఒక బంగారంగా ఇక్కడ ఏ విధంగా ఈ టెంట్లు గింట్లు లేకుండా కూడా ఏది చేయాలో కమిషనర్ గారికి మేము మనందరి తరఫున విజ్ఞప్తి చేస్తున్నాము. అన్ని కూడా భగవంతుని చల్లగా చూసి ఒక బ్రహ్మంగా ఈ మట్టితో కాకుండా మంచిగా చేసి ఒక బేస్మెంట్ అన్ని చేయాలని కమిషనర్ గారి విజ్ఞప్తి చేస్తున్నాము. తప్పనిసరి.
మీరు వాటిని అరేంజ్ చేయడానికి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని కూడా కూలంకుషంగా పరిశీలించి అక్కడ ఉన్నటువంటి ఆ కమ్యూనిటీ కావచ్చు, ఆ ప్రజానికానికి కావచ్చు, వారికి సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ చేయాల్సింది అని చెప్పేసి ఆదేశాలు ఇవ్వడం, వాటికి అనుగుణంగా మేము పనిచేయడం జరుగుతూ ఉందండి. సో మీరు పదిహేను రోజుల కిందట ఈద్గా కమిటీ నుండి మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసేసి సార్ పండగకు సంబంధించినటువంటి అరేంజ్మెంట్స్ కొన్ని చేయాల్సి ఉంటుంది అని చెప్పి చెప్పడం జరిగింది. సో దాని ప్రకారంగా కొన్ని అరేంజ్మెంట్ చేశాము. సరే, ఇలాంటి ఇంకా ఎక్స్పెండిచర్ కూడా కొంత బర్డెన్ అవుతుంది అనేటటువంటి విషయం ఇంకా మా దృష్టికి తీసుకురాలేదు కాబట్టి ఈసారి మీకు ఆ బర్డెన్ తగిలింది. సో రాబో కాలంలో జరిగేటటువంటి ఏ ఫెస్టివల్ అయినా కూడా మున్సిపల్ తరపు నుండి కంపల్సరీ, ఎందుకంటే ప్రభుత్వాలు ఉన్నాయి, ప్రజలకు అనుగుణంగా వాటిని అరేంజ్ చేయాల్సినటువంటి ఆవశ్యకత తెలియజేస్తూ ఆదేశాలు జారీ చేస్తారు. కాబట్టి మీకు సంబంధించినటువంటి ఫెస్టివల్స్ విషయం లోపల ఖచ్చితంగా నా దృష్టికి తీసుకురండి. అది అఫీషియల్ గా డిస్కషన్ చేసేసేసి ఏవేవైతే అరేంజ్ చేయాలో వాటి అన్నింటిని కూడా ఖచ్చితంగా అరేంజ్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ మరొకసారి కొంపల్లి మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ముస్లిం సహోదరులకు మరియు పెద్దలకు, అలాగే పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి విచ్చేసినటువంటి వారందరికీ కూడా రంజాన్ విషెస్ తెలియజేస్తూ.